ఎవరైనా సరే యేసుక్రీస్తు నమ్మటం వల్ల నీ పేరు మారదు. యేసుక్రీస్తు నమ్మటం వల్ల నీ కులం మారదు. యేసుక్రీస్తు నమ్మటం వల్ల నీ ఊరు మారదు. యేసుక్రీస్తు నమ్మటం వల్ల నీ దేశం మారదు. యేసుక్రీస్తు నమ్మటం వల్ల నీ మనసు మారుతుంది. నీ మనసు మారటం అంటే నేను ఎందుకు బీడీలు తాగాలి, ఎందుకు సిగరెట్లు తాగాలి, ఎందుకు మందు తాగాలి, నేను ఎందుకు వ్యభిచారం చేయాలి, నేను అసలు ఎందుకు పుట్టాను, ఏంటి అన్న జ్ఞానం నీకు కలుగుతుంది. ఈ రోజున అదిగోండి అక్కడ కుక్క కనిపిస్తుంది. ఆ కుక్క మన అన్నం మిగిలిసేసి తింటది, కానీ నీకు ఎక్కడ కూడా ఏది పడితే అది తిందు. కొన్ని మేకలు ఉంటాయి, అన్ని మంచి మంచి ఆకులు తింటాయి, ఏ ఆకు పడితే ఆ ఆకు తిందు. ఈ రోజున మనిషి అనే దుర్మార్గుడు పొగాకును తింటున్నాడు, కుక్క కూడా తిందు, పంది కూడా తిందు, ఒక గొడ్డు కూడా తిందు. ఈ రోజు నువ్వు తింటున్నావు అంటే గొడ్డు కంటే హీనమా నువ్వు, ఒక పంది కంటే హీనమా నువ్వు, ఒక కుక్క కంటే హీనమా నువ్వు? మనిషి ఆ పరిస్థితుల్లోకి దిగజారిపోయాడు. ఒక పొగాకు లేకపోతే ఆగలేడు, బిడి పీల్చాలి, చుట్టబెట్టుకోవాలి. దేవుడు పెట్టిన జ్ఞానాన్ని కాదనుకొని సొంతంగా తయారు చేసుకుని మందు తాగుతున్నావు. ఆ మందు తాగినప్పుడు నువ్వు భార్యను కొడుతున్నావో తెలీదు, పిల్లల్ని కొడుతున్నావో తెలీదు, ఇంటి పక్కన వాళ్ళతో ఏం మాట్లాడుతున్నావో తెలీదు, ఎవరితో గొడవ పడుతున్నావో తెలీదు, రోడ్డు మీద సరిగ్గా బండి వెళ్తుందా లేదా తెలీదు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి దేవుడు నన్ను రక్షించాడు. దయచేసి మీరు కూడా తెలుసుకోండి, మీ జీవితం బాగుపడుతుంది. ఒక సిగరెట్ తాగితే ఓన్లీ 5 నిమిషాలు వస్తుంది పొగ. ఒక గుట్కా నవిలితే నోట్లో తిమ్మిరిగా ఒక 10 నిమిషాలు ఉంటుంది. ఒక క్వార్టర్ మందేస్తే 2 గంటల సేపు తిక్కలేస్తుంది మొత్తం కైపెక్కి. అదే యేసుక్రీస్తు నమ్మితే జీవితం అంతా ప్రశాంతంగా ఉంటది. ఎవరో పాపం బ్రతుకు తెరువు కోసం ఒక సొరకాయ బుర్రనేసుకొని సోది చెప్తామంటే 100 కాదు 200 అయినా ఇచ్చి చెప్పించుకుంటారు. ఎవడో బ్రతుకు తెరువు కోసం ఆ పార్కు దగ్గర కూర్చుంటారు కాటి పాపలు పాపం. వాళ్ళు ఏదో ఒక 100 రూపాయలు 200 తీసుకుని జ్వరం వచ్చిందంటేనే గాలి పట్టింది, వాన పట్టింది, ఎండ పట్టిందని ఒక 100 రూపాయలు తీసుకుని రంగుదారాలు కడతారు. దాన్ని నమ్ముతాడు. కానీ నీకోసం ఈ భూమి మీదకి దేవుడు వచ్చి ప్రాణం పెట్టి తిరిగి మళ్ళీ లేచాడు. ఈ ప్రపంచంలో కోటాను కోట్ల దేవీ దేవతలు ఉన్నారు. ఏ దేవుడు కూడా మనిషి కోసం ప్రాణం పెట్టిన దేవుడు లేడు. ప్రాణం పెట్టి తిరిగి మళ్ళీ మూడో రోజు లేచాడు. ఏ దేవుడైనా సరే చనిపోయిన వాళ్ళు తిరిగి లేచారండి? జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని దాంట్లో కుళ్ళిపోయింది శవం కూడా. యేసుక్రీస్తు సజీవుడు, మూడో రోజున తిరిగి లేచాడు, అనేక అద్భుతాలు చేశాడు. యేసుక్రీస్తు నమ్ముకోవడం వల్ల గుడ్డి వారికి చూపు వచ్చింది, చెవులు లేనివాడికి చెవులు వినపడుతున్నాయి, మూగవాడికి మాటలు వస్తున్నాయి, పక్షవాతం వచ్చేవాడు బాగుపడుతున్నాడు, అనేక రోగాలతో బాధపడుతున్న క్యాన్సర్ వ్యాధులు, ఎయిడ్స్ వ్యాధులు అందరూ బాగుపడుతున్నారు. ఆయన దేవుడు కాబట్టి బాగు చేయగలడు, వేరే ఎవరు చేయలేరు. మీకు ఏదైనా హెల్త్ బాగోలేకపోతే కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. నువ్వేదో ఒక తాత్కాలిక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ పని గోవిందా.
తెలుసుకోవాలి. ఎందుకంటే డాక్టర్ చదువుకున్నాడు, మన బాడీలో ఏం పార్ట్స్ ఉంటాయని తెలుసు. ఆయన దగ్గరికి వెళ్తే మనకు కరెక్ట్ వైద్యం దొరికిద్ది. నీ ఇష్టం వచ్చిన దగ్గరికి ఫీజు తక్కువ అక్కడికి వెళ్తే ఏమీ ఉపయోగం లేదు, టైం వేస్ట్. ఏదన్నా 2 రోజులు తలనొప్పి వచ్చిందా, ఒరే నీకు ఎవడో సేదపడి చేయించాడు రా, ఈ డబ్బులన్నీ ఆ పనికి మనోడికి పెట్టి పాడు చేసుకుంటున్నారు జీవితాన్ని. ఒక్క రూపాయి ఖర్చు లేదు. యేసుక్రీస్తు ఉచితంగానే నీకోసం ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు ఉచితంగానే నీకోసం నీ పాపాలు తీర్చడానికి వచ్చాడు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపం లేదు. ఆయన చనిపోయి మూడో రోజున తిరిగి లేచిన సజీవుడు. నీ ఇష్టం, నమ్మితే నీ జీవితం బాగుపడుతుంది, నమ్మకపోతే నీ అడక తినే పరిస్థితి మారదు, చనిపోయిన తర్వాత నరకము తప్పదు. తెలుసుకో. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం Bible ఈ విధంగా సెలవిస్తుంది: కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. యేసుక్రీస్తు ఒకసారి భూమి మీదకి వచ్చాడు. అప్పుడు కొందరే తెలుసుకున్నారు, ఎక్కువ మంది తెలియదు. ఆ తెలుసుకున్న వాళ్ళకు ఒక కులం అంట కట్టారు, ఆ తెలుసుకున్న వాళ్ళకు ఒక మతం అంట కట్టారు, ఆ తెలుసుకున్న వాళ్ళకు ఒక దేశం అంట కట్టారు, ఆ తెలుసుకున్న వాళ్ళకు ఒక రంగు అంట కట్టారు, తెలుగులో తెల్లోళ్ళని. కానీ ఇప్పుడు ఆయన రెండోసారి రాబోతున్నాడు. ఇప్పుడైనా తెలుసుకో, నీ జీవితం మార్చుకో. బ్రతికినప్పుడు నీకు అందరూ కనిపిస్తారు, చనిపోయిన తర్వాత రెండే రెండు కనిపిస్తాయి. ఒకటి నరకము, ఒకటి స్వర్గము. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు మార్గం, ఆయన సత్యం, ఆయన జీవం. యేసుక్రీస్తు లేకుండా నువ్వు స్వర్గంలో ఎంటర్ అవ్వలేవు. యేసును నమ్మకపోతే నీకు నరకం తప్పదు. నరకం అంటే ఏదో ఆషామాషా కాదు, అక్కడ నీవు చనిపోవు, అగ్ని ఆరదు, పురుగు చావదు. Bible సెలవిస్తుంది, పైన ఆకాశం ఉందే కానీ, క్రింద భూమి ఎందే కానీ, భూమి కింద నీళ్ళ ఎందే కానీ, యుండు దేని రూపమునైనను ఏ విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలైనగా నీ దేవుడునైనా నేను రోషము కలిగిన దేవుడును. ఇదంతా నాకు ఎందుకులే, నా తిండి నేను తింటున్నాను, నా పని నేను చేసుకున్నాను, ఏదో ఉన్న కాడికి నా ఇంట్లో నేను ఉంటున్నానంటే కుదరదు. ఒకవేళ ఈ రాత్రికే కనుక నువ్వు చనిపోతే నీ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ నీ ఇంట్లో వాళ్ళు చనిపోయారు, నీ బజార్లో ఉండే వాళ్ళు చనిపోయారు, నీ ఊర్లో ఉండే వాళ్ళు చనిపోయారు, నీకు తెలిసిన వాళ్ళు చనిపోయారు, నీ కులం వాళ్ళు చనిపోయారు, నీ బంధువులు చనిపోయారు. ఏం చేశారని చనిపోతే అందరికి ఫోన్లు చేస్తారు, ఒరే రాను రా చచ్చిపోయారు రా అది రా అని చెప్తారు. వాళ్ళు వస్తా వస్తా పూలదండ తీసుకొని వస్తారు, ఒక అరకేజీకి బొరుగులు తెస్తారు, చిల్లర డబ్బులు తెస్తారు, కాసిన పూలు తెస్తారు.
ఏదో ఒకటి పనికి మాల పేరు అనుకుంటా చల్లుకుంటా తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు చచ్చినోడు ఏమైనా లేస్తాడేమోనని ఒకటి దింపుడు కళ్ళమంట ఓ చోట దింపుతారు. నానా లేరా ఒక్కసారి నేను చూడాలనుంది. వాడు ఆల్రెడీ చచ్చాడు, ఇంకెక్కడ లేస్తాడు? బ్రతుకున్నప్పుడు సత్యాన్ని తెలుసుకోవాలి. దింపుడు కళ్ళం దగ్గర ఏ ఒక్కడు బ్రతకడు, బ్రతికినప్పుడే తెలుసుకోవాలి. సరే చనిపోయాడు, వాడు డైరెక్ట్ గా నరకానికి వెళ్ళిపోతాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకం అంటే ఎలా ఉంటది? ఒక్కసారి పొయ్యి దగ్గర వంట చేసుకుంటేనే అది కాలితే వారం దాకా ఆయిల్ పూసుకోవాలి, పేస్ట్ పూసుకోవాలి, మందు పూసుకోవాలి. అట్లాంటిది మన దేహం అంతా దాంట్లో ఉంటే అసలు బ్రతుకుతామా? అయినా బ్రతుకుతామంట, ప్రాణం తీయడు. ఇక్కడే అవకాశం, అక్కడ మాత్రం చచ్చిపోం. మూడో రోజున ఏం చేస్తారు? చిన్నదినం తీసుకెళ్ళిపోయి మంచిగా బట్టలు లేకుండా, ఏదో పైన షర్ట్ లేకుండా కుండలు అన్నం వండుకొని పోయి ఏదో ఒక ముద్ద పెట్టేసి వస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? 15 రోజులకి పెద్ద కర్మ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తారు. మంచి ముహూర్తం పెట్టిస్తాడు. ఒక రోజు మంచిది, ఇంక మిగతా రోజులు మంచివి కాదు, అన్ని చెడ్డయే. మరి ఎందుకు అన్నం తింటాం, పడుకోవచ్చుగా. సరే అతనికి ఎంతో ఇచ్చి ఒక ముహూర్తం పెట్టించుకొని వస్తారు. 15 రోజులకి పెద్ద కర్మ. వాడు వచ్చి వీడికి డబల్ అయిపోయిన ప్రాబ్లమే, వీడిపోయి వాడికి లుంగి అయిపోయిన ప్రాబ్లమే. ఇలాంటి ఆచారాలు. ఈ 15 రోజుకల్లా ఫోటో రెడీ చేస్తారు, అక్కడ తగిలిస్తారు, ఒక దండేస్తారు. అయిపోయింది మానవ జీవితం. అంతేనా? నీ జీవితం ఒక గోడకి ఫోటోనేనా? దేవుడు నీ పట్ల చాలా ప్రణాళికను కలిగి ఉన్నాడు. నువ్వెందుకు ఒక ఫోటోలాగా మారి ఫోటోలకే పూజలు చేస్తున్నావు? తెలుసుకో, మనల్ని తయారు చేసేవాడే దేవుడు. మనము తయారు చేసేవాడు ఎప్పటికీ దేవుడు కాడు. మనం ఉండటానికి ఇల్లు మనం కట్టుకుంటాం, ఇల్లు మనల్ని కట్టలేదు. తెలుసుకోవాలి. మనం ఇక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళటానికి మోటార్ సైకిల్ మనం కొనుక్కుంటాం, మోటార్ సైకిల్ మనం కొనుక్కోలేదు. తెలుసుకోండి. ఎందుకు యేసుక్రీస్తునే నమ్ముకోవాలి అంటే, ఈ ప్రపంచంలో చాలా మంది దేవి దేవతలు ఉన్నారు, ఏ ఒక్కరు కూడా ఈ మాట చెప్పట్లా. ఒకసారి చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈ ప్రపంచంలో ఏ దేవుడు ఈ మాట చెప్పలేదండి. ఓన్లీ యేసుక్రీస్తు ఒక్కడే చెప్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు సమాధానం ఇస్తాను, సంతోషాన్ని ఇస్తాను, నెమ్మదిని ఇస్తాను. కాటి పాపడికి వెళ్ళి కాడు అది పట్టించుకుంటే ఏమొస్తుందండి? అంతరం రంగు దారాలతో ఏమవుతుంది? బూడిద పూసుకుంటే అయిపోతుందా? సత్యాన్ని తెలుసుకోవాలి. అతను కూడా మనిషే. కాటి పాపడేదో ఊపుతా చెప్పుకుంటా ఉంటాడు, దానివల్ల ఏం కాదు. వాళ్ళ మాటలు నమ్ముతారా? వాళ్ళకే తిండి లేక ఊరూరు అడుక్కుంటున్నారు. వాడు చెప్పే మాటల్ని నువ్వు జీవితంలో ఆధారంగా తీసుకుంటావు. నిన్ను ప్రేమించి నీకు మంచి కుటుంబాన్ని ఇచ్చి, నీకు మంచి భార్య పిల్లల్ని ఇచ్చి, నీకు మంచి రక్త సంబంధాలను ఇచ్చి దేవుడే నీకోసం వచ్చి ప్రాణం పెడితే నిజమైన దేవుడు నువ్వు తెలుసుకోవా? ఎంత అజ్ఞానివండి.
ఆయన్ని ఎందుకు నమ్మాలి? చాలా మంది దేవీ దేవతలు ఉన్నారు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో. మానవుడికి ఆయన ఒక్కడే ఎందుకు దేవుడు? ఆయన ఏమని చెప్తున్నాడో చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. తెలుసుకుంటే మంచిది. ఈ ప్రపంచంలో ఏ దేవుడు కూడా నేనే దేవుడు నేను చెప్పట్లా, ఒక్క యేసుక్రీస్తే చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన దేవుడు. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. నమ్మితే నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది, పరలోకానికి చేరబడతావు. నమ్మకపోతే నిత్య నరకానికి చేరబడతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, నీ జీవితంలో నెమ్మదే ఉండదు. తెలుసుకో. దయచేసి నరకానికి వెళ్ళకండి. మీరు విన్నా వినకపోయినా సత్యం ఇదే. నీది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ గోత్రమైనా, ఏ పేరైనా, ఏ ఊరైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తే. ఆయన నమ్మితే నువ్వు స్వర్గానికి చేరతావు, నమ్మకపోతే నరకానికి చేరతావు. నమ్ముతావా? ధన్యుడివి. నమ్మవా? మూర్ఖంగా ఉంటావా? నీ దరిద్రత అలాగే ఉంటది. తెలుసుకో. నేను కొద్ది నిమిషాల్లో ముగిచ్చేస్తున్నాను. ఈ ప్రపంచంలో నీకు ఇంత ఉచితంగా ఇంత మంచి మాటలు, నిజమైన దేవుడి మాటలు నీకు ఎవరు చెప్పరు. నమ్ముతావా? నీ జీవితం బాగుపడుద్ది. నమ్మకపోతావా? అదే మూర్ఖంలో పతనానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. ఈ లోకం శాశ్వతం కాదు. ఏ రోజు నీది చివరి రోజు తెలియదు. నువ్వు చనిపోయినప్పుడు నీతో పాటు ఏమీ రావు. ఈ రోజు చనిపోతే రేపటికి రెండు, ఎల్లుండి చిన్నదినం చేస్తారు, 15 రోజులకి పెద్ద దినం చేస్తారు, గోడకు ఫోటో పెడతారు. ఉపయోగం ఏమీ లేదు. నేను చిన్నప్పటి నుంచి చూశాను, ఇక్కడ ఒక పెద్ద రాగి చెట్టు ఉండేది. ఆ రాగి చెట్టు కొట్టేశారు, ఇప్పుడు లేదు. అది ఉన్నప్పుడు చల్లగా అందరు కూర్చుంటారు, అది లేకపోతే ఎక్కడ కూర్చుంటారు? అంతే జీవితం కూడా. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? అందరూ ప్రేమిస్తారు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? అరే రారా క్వార్టర్ వేసుకుందాం, సరి 90. అదే నీ దగ్గర డబ్బులు లేవనుకో, అబ్బో వాడు 90 అడుగుతారు, అటు పోతే ఇటు పోదాం అనుకుంటారు. అది మన బ్రతుకులు. తెలుసుకోండి. ఎన్ని రోజులు ఈ దరిద్రమైన బ్రతుకులు ఈ భ్రష్టు పట్టిపోతారు. సత్యాన్ని తెలుసుకోండి. గంజి నీళ్లు తాగినా ఆ సమాధానమే వేరు, ఆ సంతోషమే వేరు. క్రైస్తవులు అంటే మీరు ఏదో ఒక భ్రమలో ఉన్నారు. ఎవడైతే ఒక కులానికి చెందినవాడో వాడు క్రైస్తవుడు కాదు. ఎవడైతే Bible ని పాటిస్తాడో వాడు మాత్రమే క్రైస్తవుడు. ఎవడో మీకు తెలిసిన క్రైస్తవుడు ఒక సిగరెట్ తాగితే, అబ్బా క్రైస్తవులంతా సిగరెట్ తాగుతున్నారు, క్రైస్తవులంతా మందు తాగుతున్నారు, వాడు అబద్ధాలు మాట్లాడతాడు, వాడు బూతులు మాట్లాడతాడని మీరు అనుకుంటున్నారు. క్రైస్తవం అంటే ఒక కులానికి చెందినవాడు కాదు, ఒక మతానికి చెందినవాడు కాదు, ఒక మాదిరికరంగా ఉండేవాడే క్రైస్తవుడు.
ఎవడైతే సిగరెట్ తాగుతాడో వాడు క్రైస్తవుడు కాదు. ఎవడైతే మందు తాగుతాడో వాడు క్రైస్తవుడు కాదు. ఎవడైతే అబద్ధాలు మాట్లాడతాడో వాడు క్రైస్తవుడు కాదు. ఎవడైతే మోసాలు చేస్తాడో వాడు క్రైస్తవుడు కాదు. పిలిస్తే పలికే దేవుడే యేసుక్రీస్తు. పిలిస్తే పలకని వాడు ఒక రాయి, పిలిస్తే పలకనిదే ఒక చెట్టు. దేవుడు సజీవుడు, ఆయనకి ప్రాణం ఉంది. ఈ భూమి మీద పుట్టాడు, ఈ భూమి మీద పెరిగాడు, ఈ భూమి మీద చనిపోయాడు, ఈ భూమి మీదనే మళ్ళీ తిరిగి లేచాడు. మళ్ళీ ఆయన రానై ఉన్నాడు. ఈ లోకమంతా పాడైపోయింది, మీకందరికీ తెలుసు. ఒక 20-30 సంవత్సరాల క్రితం ఎంత మర్యాద ఉండేదండి. పిల్లలు పెద్దవాళ్ళని గౌరవించేవాళ్ళు, చిన్న పెద్ద కొంచెం బాగా ఉండేవి. ఇప్పుడు అసలు లెక్కే చేయడు. సిగరెట్ తాగాలంటే వాళ్ళ చుట్టాల్లో ఎవడు కనపడ్డా సరే పక్కకి వెళ్ళి తాగేవాడు, లేకపోతే ఆపేసేవాడు, నలిపేసేవాడు. పాపం చెయ్యి కాలిపోయినా నలిపేసేవాడు. ఇప్పుడు సొంత తండ్రి ఉన్నా కూడా తాగుతున్నాడు. వావి వరసలు లేవు. వాడికి నచ్చిందా ఆ అమ్మాయికి ఏం కావాలో వీడు ఆశ చూపు ఆ అమ్మాయిని లోపరుచుకుని వ్యభిచారం చేస్తున్నాడు. వావి వరసలు లేవు, అక్క చెల్లి వదిన మరదలు ఏమీ లేవు. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి మీరు బయటికి రండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ఒకసారి ఆలోచించుకోండి, నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? ఎగ్జాంపుల్, నాకు 41 సంవత్సరం. ఆ జీవితంలో 25.5 సంవత్సరాలు నేను పచ్చి తాగుబోతుని. 25.5 సంవత్సరాలు నేను పచ్చి దేవుడు నన్ను తప్పించాడు. అంత నిజమైన దేవుడు, ఆషామాష కాదు. ఒక కులానికి ఒక మతానికి అంటగట్టకూడదు దేవుణ్ణి. ఆయన సజీవుడు. ఈ ప్రపంచం మొత్తం నోటి మాటతోటి కలుగు చేశాడు. అంత గొప్ప దేవుడు. తెలుసుకో, నీ జీవితం ధన్యమైపోతుంది. తెలుసుకోకపోతే నరకానికి వెళ్ళిపోతావు. సమయం లేదు. ఇప్పటికే చాలా దేశాల్లో భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, కరువులు వస్తున్నాయి, కరోనా వస్తుంది. ఇంకేం వస్తుందో తెలీదు. ఏ రోజు నువ్వు చనిపోతావో తెలీదు. నువ్వు చనిపోతావా? రేపు సాయంత్రానికి నిన్ను మర్చిపోతారు సమాధి చేసి. కానీ నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఈ లోకంలో నువ్వు బ్రతికేది కొద్ది సంవత్సరాలే. చనిపోయిన తర్వాత యుగ యుగాలు చావు లేదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. పరలోకానికి వెళ్ళినా అంతే బ్రతుకు, నరకానికి వెళ్ళినా అదే బ్రతుకు. పరలోకానికి వెళ్తేనేమో నువ్వు దేవుడితో సహవాసంలో ఉంటావు, ఆయన కుమారుడిగా ఆయన కుమార్తెగా. నరకానికి వెళ్తే కాలిపోతావు. మనవడా, ఈ జీవితంలో నా మీద కాదు దేని మీద నువ్వు కోపాన్ని పెట్టుకోబాకు. ఈ జీవితం చాలా చిన్నది. మనకంటే చాలా మంది ధనవంతులు చనిపోయారు, మనకంటే పేరు ప్రతిష్టలు ఉండేవాళ్ళు చనిపోయారు, మనకంటే బాగా డబ్బు ఉండేవారు చనిపోయారు. ఏం ఉపయోగం? కానీ ఇంకా మనం బ్రతికున్నాం. దేవుడు ఒకవేళ ఈ మాటలు వినటానికి నిన్ను బ్రతికించాడేమో తెలుసుకో.
ఈ మాటలు నీకు ఎవరో చెప్పరు. నువ్వు ఏ చర్చికి వెళ్ళినా ఏదో నాలుగు టైంపాస్ మాటలు చెప్పి పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా నామకార్థులే. నువ్వు ఏదైతే సిగరెట్లు బీడీలు తాగే విశ్వాసాలు చూసావో ఆ పాస్టర్లు కూడా అలాగే ఉంటారు. నేను ఒక కులంలో పుట్టాను, ఆ కులంలోనే చచ్చిపోతా, నా ఇష్టం అనుకున్నావు అనుకో. ఇక్కడ రాసి పెట్టింది దాని గురించి కూడా. మార్కు సువార్త 9వ అధ్యాయము 48వ వచనం, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. నువ్వు ఈరోజు తరిమేస్తే మేము వెళ్ళిపోయాం భయపడి అనుకోబాకు, గొడవ అవసరం లేదని బయటకు వచ్చాం. కానీ నువ్వు మాత్రం తప్పించుకోలే. యేసు ప్రభు నమ్మకపోతే నరకం నుండి బయటికి ఎట్టి పరిస్థితిలో నీకు లేదు. ఈ రోజే నీకు అవకాశం. నువ్వేం మళ్ళీ వచ్చి నాతోటి మాట్లాడాల్సిన పని లేదు, నువ్వేం నా దగ్గరికి వచ్చి బుజ్జగించాల్సిన పని లేదు, నువ్వే నా దగ్గరికి వచ్చి సారీ చెప్పాల్సిన పని లేదు. నువ్వు ఎక్కడుంటే అక్కడే ప్రభువా నీ బిడ్డలు నీ మాటలు చెప్పడానికి వచ్చారు, నేను అదోటి తోటి మాట్లాడాను, నన్ను క్షమించయ్యా అంటే క్షమించేవాడు దేవుడు. నిజమైన దేవుడైతే క్షమిస్తాడు, ఎవడు పడితే వాడు క్షమించడు. సత్యాన్ని తెలుసుకో. అయ్యా నాకు యేసు ప్రభువుని నమ్ముకోవటం వల్ల ఏం అవసరం లేదు, నా దేవుడు నాకు పోషిస్తున్నాడు, నాకే బొచ్చెడు ఆస్తుంది, నాకు బొచ్చెడు పొలాలు ఉన్నాయి, మంచి పిల్లలు ఉన్నారు చేతికి వచ్చిన వాళ్ళు, మేమేదో పని చేసుకుంటాం, వ్యాపారం చేసుకుంటాం, బతుకుతాం, మాకు యేసుక్రీస్తు అవసరం లేదు, ఆ చచ్చిపోయినా పర్లేదు అనుకున్నాం అనుకో. Bible లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. భయంకరమైన ధనవంతుడు, కోటాను కోటీశ్వరుడు. అతను మిగిలిస్తే ఆ మిగిలిన అన్నం టేబుల్ మీద నుంచి ఇట్లా దోసేస్తే ఆ రొట్టె ముక్కలు అన్నం మెతుకులు కింద పడతాయి. ఆ వేరుకొని తినే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు లాజరు. దరిద్రుడు, తింటానికి కూడా గతి లేక ఆ ధనవంతుడు మిగిలిస్తే తినేవాడు. పాపం ఒళ్ళంతా పుండ్లు, ఊరికే గోక్కునేవాడు, కుక్కలు వచ్చి నాకే. అయినా కూడా ఇద్దరు ఒక రోజున చనిపోయారు. ఈ కోటాను కోటి కోటీశ్వరుడేమో నరకంలో కాలిపోతున్నాడు. ఈ లాజరు దరిద్రుడైన ఆ పుండ్లతో కూడినోడు తిండి కూడా తినడానికి లేక గతి లేని ఈ దరిద్రపు ఎదవ అని చెప్పుకోవచ్చు ఒక మాటలో. అంత దరిద్రుడు పరలోకానికి చేర్చబడ్డాడు. ఈ ధనవంతుడు నరకంలో కేకలు పెడుతున్నాడు, అయ్యా ఇక్కడ దాహం వేస్తుంది, ఈ దగక నేను భరించలేకపోతున్నా, ఈ మంటలయ్యా నేను తట్టుకోలేనయ్యా, నాకు ఆ అడుక్కునేవాడితోటి, ఆ లాజరు ఆ దరిద్రుడితోటి నాయనా ఆ చిటికినే వేలు ఒక్కసారి ముంచి నా నాలుక మీద వేస్తే నేను చల్లబడతానయ్యా, నా వల్ల కావట్లేదయ్యా, నీకు దండం పెడతానయ్యా, నేను నరకంలో కాలిపోతున్నానయ్యా, నన్ను పంపించాయా అంటే అక్కడి నుంచి ఒకటే స్వరం వినపడుతుంది, నీవు బ్రతికినన్ని రోజులు దేవుడి మాటలు చెప్పడానికి వస్తే నీ ఊర్లో వాళ్ళని తరిమేసావు. నువ్వు బ్రతికిన రోజులు సిగరెట్లు తాగావు, నువ్వు బ్రతికిన రోజులు మందు తాగావు, నువ్వు బ్రతికిన రోజులు ఎవడు చూడట్లేదు లేని అక్రమ సంబంధం పెట్టుకుని వ్యభిచారం చేస్తున్నావు. నువ్వు బ్రతికిన రోజులు నీ వ్యాపారంలో అబద్ధాలు, నీ జీవితంలో మోసం, నీకు ఇక్కడ అవకాశం లేదు, నీకు కరెక్ట్ ప్లేస్ అదే, నువ్వు చావాల్సిందే, నువ్వు అక్కడ అగ్నిగుండంలో కాలిపోవాల్సిందే అని స్వరమిచ్చాడు. ఈ ధనవంతుడు అంటున్నాడు, కాలిపోతా అయ్యా, నేనంటే ఎలాగైనా సరే కాలిపోయాను, కానీ నాయనా నాకు 5 సహోదరులు ఉన్నారు, ఆ దరిద్రులన్నా పంపించాయా భూమి మీదకి, సువార్త చెప్తే దేవుణ్ణి తెలుసుకుంటారయ్యా, నేను ఈ యాతన పడలేకపోతున్నాను ప్రభు, పంపించాయంటే లేదు కుదరదు, ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళేది ఉండదు అని చెప్పాడు. అందుకని ఈ భూమి మీద నీకెన్ని డబ్బులుంటే నువ్వు ఎన్ని కోటలు తాగినా, నీకెన్ని డబ్బులుంటే నువ్వు ఎన్నిసార్లు తిన్నా తెల్లారి బాత్రూమ్కి వెళ్ళాల్సిందే. అందుకని అంత తల పొగరు పట్టించుకోబాకండి. మనిషికి సాటి మనిషికి మర్యాదలు ఇవ్వండి, మానవత్వంగా బ్రతకండి, మూఢనమ్మకాల నుంచి బయటికి రండి. చూడండి, ఆ ధనవంతుడు ఎక్కడ, అడుక్కు తినేవాడు దరిద్రుడు ఎక్కడ? వీడేమో స్వర్గంలో వెళ్ళిపోయాడు, వాడేమో నరకంలో కాలిపోతున్నాడు. అందుకని చనిపోకముందే మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు నమ్ముకుంటే అబ్బా నన్ను ఏదో చిన్న చూపు చూస్తారే, చిన్న చూపు చూస్తే చూస్తారేడా, ఆడ నరకంలో కాలిపోతాం. నీకు ఈరోజు ఇంట్లో బియ్యం లేకపోతే ఎవడో కేజీ, ఎవడో ఒక కేజీ బియ్యం ఇచ్చాడంటే ఫలానాడు గతి లేకపోతే కేజీ బియ్యం ఇచ్చాడని దెబ్బుతారు. కానీ దేవుడు నీకోసం ప్రాణాలు పెట్టాడు, నువ్వు అగ్నిలోకి వెళ్ళకూడదు, నువ్వు సుఖంగా ఉండాలి. ధనవంతుడు వేడుకోవటం కాదు, నేనే వేడుకుంటున్నాను, దయచేసి నరకానికి వెళ్ళకండి. మీరు విన్నా వినకపోయినా సత్యం ఇదే. దేవుడు మంచి దేవుడు, నీకు సమాధానం ఇస్తాడు. ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకోయా. జీవితంలో ఎంతో టైం వేస్ట్ అయిపోయింది. సిగరెట్ తాగితే ఆఫ్టర్ 5 నిమిషాలు దాంతో క్యాన్సర్ వస్తుంది. ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని, ప్రభు యేసయ్యా, నువ్వు నిజంగా దేవుడు అంటగా నేను ఈరోజు తెలుసుకున్నానయ్యా, నాతోటి మాట్లాడయ్యా, నా పరిస్థితి ఇప్పటికేం బాగోలేదయ్యా, నాకు కానీ బాగైతే నేను నమ్మి బాప్తీసం తీసుకుంటానయ్యా. బాప్తీసం తీసుకోవటం అంటే జస్ట్ ఒక తొట్టిలో నీళ్లు పోస్తారు, ప్రార్థన చేసి నిన్ను ముంచుతారు. సపోజ్ నేను అనుకో, పాత మల్లికార్జున అనేవాడు చనిపోతున్నట్టు లెక్క దేవుడి దృష్టిలో. నీళ్ళలో నుంచి లేపినప్పుడు, ఓ MallikarjunaRao మంచోడు ఇప్పుడే పుట్టాడు, వాడు ఇప్పటి నుంచి పాపం చేయడు, ఇది లెక్క. అయ్యా నాకు పాపమే లేదు, నేను అందరికీ అన్నదానాలు పెడుతుంటాను, పేదవాళ్ళకి బట్టలు ఇస్తుంటాను, నేను ఎవరితో గొడవలు పెట్టుకోను, ఎవరిది నాకు ఒక్క పైసా అవసరం లేదు, నేను మంచి భక్తున్నయ్యా, నేను మంచి ప్రతివ్రతనయ్యా అని ఎవరు అనుకున్నా కుదరదు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే మాత్రమే నీకు స్వర్గం, లేదంటే నీకు నరకం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ కులం వారిని, మీ ఊరి వారిని, మీ జాతి వారిని దీవించి ఆశీర్వదించును గాక.
Amen. మీకు ఎవరికైనా యేసుక్రీస్తు అంటే నాకు నమ్మకం ఉంది, యేసుక్రీస్తు అంటే దేవుడు అని మీరు అనుకుంటే మీకోసం సేవకులు రెడీగా ఉన్నారు, ప్రార్థన చేస్తారు. ఈ రోజుతో నీ దరిద్రం పోతుంది. Thank you. Praise the Lord.